అధ్యక్ష, I move that the Andhra Pradesh Regulation of Appointments to the Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Second Amendment Bill 2025 be taken into consideration. దీని ఎస్ అధ్యక్ష, తమరు అనుమతి అధ్యక్ష.
సార్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమన్నా?
దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం అధ్యక్ష, పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అధ్యక్ష. ఆనాడు జరిగినటువంటి సంఘటనల్లో అతనికి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేకపోవడం, ఏ రకమైనటువంటి ఫ్యాక్షన్ నేపథ్యాలు లేనటువంటి వ్యక్తి, ఆ ప్రాంతంలో జరిగినటువంటి రాజకీయ హింస ప్రేరేపితం చేయబడినటువంటి రాజకీయ హింసలో ఆయన బలి కావడం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితిని, ఆందోళనకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించింది అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది రాష్ట్రంలో ఉందా లేదా అనేటువంటి అనుమానాలు కలిగేటువంటి పరిస్థితుల్లో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu naidu గారు హత్య జరిగినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఆనాటి ప్రభుత్వం అనేక అడ్డంకులు కల్పించింది అధ్యక్ష. అయినా సరే ఆయన పట్టుదలతోటి, కమిట్మెంట్ తోటి ప్రజల్లోని అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడమే కాదు అధ్యక్ష, ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టుగా ఆయన పాడెను కూడా మోశారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి రోజుల్లోనే తొలి 5 సంతకాలతో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష. అనేక సార్లు అటు క్యాబినెట్లోను వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి, ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజల్లో మనం కల్పించాలి, వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్ గా ఫాలోఅప్ చేసినటువంటి ఘనత ఈరోజు నారా లోకేష్ గారికి దక్కుతుందనేటువంటిది ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఆ తోట చంద్రయ్య గారి కుమారుడు ఎవరైతే ఉన్నారో వారి శ్రీ తోట వీరాంజనేయులకు జూనియర్ అసిస్టెంట్ గా ఉద్యోగం కల్పించాలని చెప్పేసి 9/7/25న తీర్మానం ద్వారా మంత్రిమండలి తీర్మానించింది అధ్యక్ష. దాని ప్రకారం అమెండ్మెంట్ చేయడం కోసం ఈ రోజు సభ ముందు పెట్టడం జరుగుతా ఉంది అధ్యక్ష. ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశాలు అధ్యక్ష.